ఇంకో దగ్గర అంటాడండి పౌలు గారు, మీరు భోజనం చేసినా పానం చేసినా ఆయన మహిమ కొరకు చేయండి. అదే కృతజ్ఞత కలిగిన అక్కడ మహిమ వచ్చిందంటే భోజనం చేయండి, మహిమ రాలేదంటే భోజనం కూడా చేయొద్దు. స్తోత్రం చెప్పాలి, ఓకేనా? మహిమ వస్తుందంటే మంచినీళ్ళు తాగండి, మహిమ రాదు అంటే ఇక్కడ మంచినీళ్ళు కూడా తాగొద్దు. మీరు భోజనం చేసినా పానం చేసినా ఎవరి కొరకు చేయాలి? దేవుని కోసమే. లేదంటే ఏంటి ఆడి పెట్టేదేంటి మనకి, ఆడిచ్చేదేంటి? ఇలా బ్రతుకుతాడు ఎవడో కృతజ్ఞత కలిగి. ఇంకొక విషయం, ఇంకొక ఎడల మనుషుల ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. ఒక మాట అంటాడండి, యోనాతానుడు బట్టి నేను ఉపకారము చేయడానికి సౌలు కుటుంబంలో ఎవడైనా బ్రతుకున్నాడా? ఎప్పుడు ఆలోచన చేశాడు తెలుసండి? అతడు స్థిరపడి ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు అసలు ఎవడు గుర్తు చేసుకోవాల్సిన అవసరమే దావీదుకి లేదు. ఎవడు అవసరం కూడా, మరి ముఖ్యంగా ఈ కుటుంబ సభ్యుల యొక్క అవసరం అతనికి లేనే లేదు. ఆడెవడో ఆడిని జ్ఞాపకం చేసుకోవడానికి ఆడెవడో, కానీ అతన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నాకు మేలు చేశాడు యోనాతాను. అతని ఇంట్లో ఎవడైనా బ్రతుకున్నాడంటే ఒక అతను వచ్చి అంటాడు, నాయనా కుంటికాలోడు ఒకడు, మెఫీబోషెతు అనేవాడు ఒకడు ఉన్నాడు బాబు. ఆడు లోదెబార్ అనే ఒక పనికి మాలిన స్థలంలో, ఒక ఎడారిలో, ఒక చవిటి భూమిలో బ్రతుకుతున్నాడు నాయన. తన బ్రతుకే చవిటి భూమిలాగా ఉంది అంటే, అవునా, అయితే అతన్ని తెప్పించండి. హల్లెలూయా. వచ్చిన తర్వాత మెఫీబోషెతు, మరి నాకు నేను చదువుతాను తల్లి, బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? టైం లేదుగా, మళ్ళీ చదువుకోవడం ఎందుకు గోల, మీకు అందరూ తెలిసిందేగా, నీకు బాగా తెలిసినట్టుంది. మెఫీబోషెతు, నీ తాతగారి ఆస్తులన్నీ నీకు ఇప్పించేస్తాను రా. అసలు ముందు ఏ భయంతో వచ్చాడంటే చంపేస్తాడు, పిలిచాడు అనుకుంటున్నాడు. హల్లెలూయా. ఇది చంపే బుద్ధి కాదు, కృతజ్ఞత బుద్ధి. కృతజ్ఞత బుద్ధి అండి. మీ తాత ఆస్తులు ఇచ్చేస్తాను రా. ఇంకో మాట చెప్పనా, కుంటోళ్ళు గుడ్డోళ్ళు అంటే నాకు అసలు ఇష్టం ఉండదు కానీ రా, మీ నాన్న బట్టి నీ కుంటి కాళ్ళు బల్ల కింద పెట్టు, నీ మొక్క మాత్రమే నాకు కనపడింది. స్తోత్రం చెప్పాలి. టేబుల్ ఉంటుంది కదా, కుంటికాళ్ళు ఎక్కడ ఉంటాయి? ఎప్పటికీ కుంటికాళ్ళు కనపడవు దావీదుకి. ఏం చూస్తాడు? సగం నుంచి పైన చూస్తాడు, లోపలేంటి కుంటికాళ్ళు. మనం కూడా అలాంటి ఎదవలమే. దేవుడు కానీ కింద నుంచి పైకి చూశాడంటే దెబ్బకే పోతాం, అవునా కాదా?
అవునండి.
స్తోత్రం చెప్పాలి. యేసయ్య సగం నుంచే చూస్తున్నాడు మనల్ని. అందుకని దావీదు అన్నాడు, ఒక మనుషుడు దేవుడు పరిశీలించి చూస్తే ఎవడు నుండి ఎదుట నిలవలేడు అన్నాడు. మీకు అర్థమైంది కదండి? అప్పుడు ఆ కుంటోడు అంటాడండి, దేవా నాయన రాజా, చచ్చిన కుక్కలాంటి నా మీద నువ్వెందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నావంటే మీ నాన్న బట్టిరా.
చూపితివి.
ఒక్కడున్నాడు రా నా ప్రాణ స్నేహితుడు, ఆయన్ని బట్టి నేను ఎంతమంది నేను క్షమిస్తాను. స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఒక సెకండ్ ఆగుదాం, ఇక్కడ ఒక సెకండ్ ఆగుదాం. నిన్ను బట్టి నీ పిల్లలను ఆశీర్వదించడానికి దేవుడు నువ్వు ఒక్కడవన్నా ఉన్నావా ఇంట్లో? న్యాయంగా దావీదుకు యోనాతాను మేలు చేసినట్లు నువ్వు క్రీస్తు సేవకు మేలు చేస్తావా? ఒక్కడున్నాడు రా ఈ పేటలో, ఒక్కడున్నాడు ఇంట్లో, ఒక్కడున్నాడు నా సంఘానికి మేలు చేసిన వాడు, నా దేవాలయానికి మేలు చేసినటువంటి వాడు, నా సంఘం కొరకు కష్టపడిన వాడు, తిప్పలు పడిన వాడు, కష్టాల్లో కన్నీళ్లలో లోకమంతా వెలివేసిన నా సేవకుడిని వెంబడించిన ఒకడు ఉన్నాడు రా. ఆడిని బట్టి తన ఇంటి వారు ఎవడైనా ఉన్నాడో చూడు, వారికి మేలు చేస్తానని దావీదుకు ప్రతిగా దేవుడు అంటానికి మీ ఇంట్లో ఒక్కళ్ళు ఉన్నారా? ఏంటలా చూస్తున్నారు?
పోన్లే.
అందరందరేనా? హల్లెలూయా. ఒక్క మాట చెప్తా, నువ్వు ఈ రోజు దేవుని కొరకు కష్టపడుతున్నావే, ఎంత నిద్రగాస్తున్నావు, చర్చిలో పనిచేస్తున్నావు, మీ ఆయన ఒప్పుకోకపోయినా చాటుగా పాస్టర్ గారు తీసుకెళ్ళి కానుకలు ఇచ్చావు, ఇచ్చావా?
ఇవ్వలేదు.
మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడా? నీకు లేకపోయినా సంఘం కొరకు కష్టపడ్డావే, ఒక సేవకుడు ఏం తింటున్నాడని ఆరా తీసుకున్నావే, ఆ సేవకుడు ఏం కట్టుకున్నాడని ఆరా తీసుకున్నావే. నీకు లేవు, నువ్వేం పెద్ద కోటీశ్వరుడు కాదు, కోటీశ్వరురాలు కాదు. అదంతా దేవుడు చూశాడే. ఆ బుద్ధిని బట్టి దేవుడు నీ సంతతిని దేవుడు ఆశీర్వదిస్తాడట. దాన్ని ఏమంటారు చెప్పండి? కృతజ్ఞత. మనుషుల ఎడల కూడా మనం ఏం కలిగి ఉండాలి?
కృతజ్ఞత.
మరి అమ్మా నాన్న ఎడల ఉందా? ఇదిగో పాస్టర్లమైన మేము మీరు కూడా ప్రశ్నించుకుందాం. ఆ రోజుల్లో కనీసం ఇద్దరికంటే పెంచే కదా అందరికీ, ఒక్కడు లేరు కదా. ఒక్కొక్కరు ఇంట్లో అయితే ఐదారుగురు ఉండాలి మన తల్లులారా. 10 మంది కూడా ఉన్నారా? ఇంతోడు అంతోడు ఇంతోడు గుడ్డోడు గుళ్ళోడు, గోసు ఉండదు గొట్టం ఉండదండి, తిరుగుతానే ఉండ నల్లగా. వాళ్ళందరినీ సాయంత్రానికి అమ్మో నా బంగారం అమ్మ, నా బంగారం అమ్మ, గాబు దగ్గర తీసుకెళ్ళి తొట్టు దగ్గర తీసుకెళ్ళి స్నానం చేయించారు. నల్లటోడికి నల్లగా చింతపండులాగా ఉంటాడు అని ఏమనుకో మాకు. మీ అమ్మ కూడా అంతే చెప్తుందా? మనం కూడా అదే కదా. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. ఈ అమ్మ అందగాడు. మా అమ్మ నన్ను అనేదండి, అమ్మో నా బంగారం అమ్మ, నా చక్కకేలి అనేది. నాకు ఇప్పుడు నవ్వు వచ్చింది మా అమ్మ అప్పుడు అన్నమాట చూస్తే. నేను నల్లగా దుమ్మంతా పూసుకొని వస్తే, రానా నా బంగారం కదమ్మా, స్నానం చేద్దురమ్మ, స్నానం చేద్దురమ్మ.
ఏం మీకు కూడా గుర్తొస్తుందా? స్తోత్రం చెప్పలేరు. ఇంత ప్రేమ చూపించిన తల్లిదండ్రులని ఎక్కడ పెట్టావు? ఏం చేస్తున్నావు? కృతజ్ఞత ఉందా? గుండెల మీద ఆడించారే. అమ్మ తినకపోయినా ఫస్ట్ నీకు పెట్టిందే. కడుపులో పడ్డనాటి నుండి 9 నెలలు మోసి కని పెంచి పెద్ద చేసింది తల్లి అయితే, నీకు పెళ్ళయ్యేంత వరకు సుఖాన్ని నోసుకోకుండా కష్టపడిన గొడ్డు లాంటి వాడు తండ్రి. చాలా మంది అంటుంటారు, తండ్రిదేముందండి, తన కోరిక తీర్చుకున్నాడు, కొడుకు పుట్టాడు. చంపేస్తాను ఒక్కొక్కడిని. కోరిక తీర్చుకుంటే కొడుకు పుట్టలేదు, ఆడు ఎవడంటే పనికి మాలినాడు. బాధ్యత కలిగిన తండ్రి నిన్ను కన్న తల్లిని, నిన్ను, నీ పిల్ల, తన ఇంటి వారందరినీ గొడ్డులాగా చాకిరీ చేసి తినో తినకో, అర్థమవుతుందండి, మిమ్మల్ని పెద్దవారిని చేసి ప్రయోజకులు చేయాలని ఎవడండి నీకు అండగా నిలబడింది? నీ తండ్రి తప్ప. మా నాన్నండి నాకు 15 సంవత్సరాల వయసులో జ్వరం వచ్చిందండి. బాగా వెంటనే బాగా ఎత్తుకు పెరిగాను నేను, బాగా తాడిపో వెంటనే పెరిగాను. 15-16 సంవత్సరాల వయసులో నాకు జ్వరం వస్తేనండి నన్ను భుజాల మీద ఎక్కించుకొని 3 కిలోమీటర్లు వెళ్ళాడండి హాస్పిటల్కి. 3 కిలోమీటర్లు మోసాడు. మీకు అర్థమవుతుందా? నాకు ఎప్పటికీ గుర్తే. స్తోత్రం చెప్పాలి. ఎవడు మోసాడు నన్ను? మా ఇంటి పక్కన వాడు మోస్తాడా? చెప్పరేంటండి? ఇప్పుడు మా నాన్న నేను బరువు అనుకుంటే నా ఎంత ఎదవ ఇంకొకడు ఉన్నాడా? పెద్ద భక్తులు బయలుదేరారు, భక్తులు. అమ్మా నాన్నకు అన్నం పెట్టకుండా ఒక్కొక్కడు ఇక్కడికొచ్చి ఏం పాటలు పాడతారో. జాగ్రత్త. ప్రభు ప్రతి పదాజ్ఞలలోనే రాయించి పెట్టాడు. మీ తల్లిని తండ్రిని అంటే రోజుకో దండదమ్మని కదా దాని అర్థం. గౌరవ నాన్న అన్నం తింటావా? టీవనా? కూర్చో, టాబ్లెట్ ఇస్తాను కూర్చో. ఏ సోది, టాబ్లెట్ వేసుకుని వచ్చావా? వినపడుతుందా? నిన్ను కూడా అంతే దంతాలు పట్టుకొని ఏమనుకోమాకండి. స్తోత్రం చెప్పాలి. ఏమంటే ఒక వయసు వచ్చిన తర్వాత అడుగులు కరెక్ట్గా పడతాయి ముసవాళ్ళకే. వణుకుతా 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 నోట్లో పెట్టుకోబోయి ముక్కులో పెట్టుకున్నాడు అనుకో, దగ్గొచ్చింది అన్నాడు. ఎందుకంటే తిని చెప్తావు,
అమ్మో.
చిన్నగా తిను.
ఏ తండ్రినైనా, ఏ తల్లి అయినా, ఏ తండ్రి అయినా, ఈడు ఈ పనికి మాలినోడు చిన్నప్పుడు గోసి గొట్టం లేకుండా తిరిగేవాడు, అన్నం తినమంటే క్ర్ర్ అన్నప్పుడు వాడు ఈ చీవుడు వచ్చి అన్నంలో కలిసింది. వాడు ఈ చేత్తో తీసి ఈ చేత్తో అన్నం పెట్టి ఎన్ని గుర్తు చేసుకోవాలి మరి, చేసుకోవాలా చేసుకోవాలి. పైపెచ్చు వీడికి ఎంత పెట్టి ఎంత పెట్టి ఆ అన్నం తింటుంటే అక్కడ టూ వేస్తాడు, టూ వేస్తాడండి. ఆ పక్కన వాళ్ళందరూ తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్ళంటే అప్పుడు ఆ కంచం పక్కన పెట్టి చేతులు కడుక్కొని, నా బంగారం నిన్నటి నుంచి రేషన్ అవ్వలేదమ్మా, ఇప్పుడు అయిందమ్మా అని తీసుకెళ్ళిద్దండి. దానికి కూడా సంతోషమే, ఇది ఎరిగినందుకు. అలా పెరిగాం, అలా పెరిగాం. కృతజ్ఞత కొంచెం చూపిద్దాం. ఎవరు ఎడలా?
తల్లిదండ్రులు
ఇంకా నేను చెప్పుకుంటే వెళ్తే బోల్డ్ టైం అవుతుంది. స్తోత్రం చెప్పండి ఒకసారి. రాజుల గ్రంథం, రాజులు కాదు, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 3-4 వాక్యాలు చూడు తల్లి.
బాబు 7.
ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు.
ఆ, ఆ, ఆ,
నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, వారికి భయపడక ఉండగోరితివా?
ఆ, ఆ,
ఇదేంటి అలా వెళ్ళిపోతుంది?
ఆ, ఉమ్,
మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు.
హీటింగ్ అయిపోయింది.
నీవు చెడ్డది చేసిన యెడల భయపడుము, వారు ఊరకయే ఖడ్గము ధరింపరు.
ఉమ్, ఉమ్, ఆ,
కీడు చేయువాని మీద ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము
ఆ.
7
చేయు దేవుని పరిచారకులు.
ఇక్కడ దేవుని పరిచారకులు ఎవరు?
7% ఉంది.
పోలీసులు చెప్తున్నాడు తెలుసా? వీళ్ళు ఎవరండి? జాగ్రత్త చదవండి. పోలీసులు అంటే అధికారులు అంటే కోర్టులు అండి, ఇవన్నీ తీర్పు తీర్చేవాళ్ళు. నువ్వు మేలు చేసావనుకో, నీ జోలికి రాదండి.